ఈ ఎన్నికల కంటే ముందు మనం కమిటీల ఏర్పాటు చేసుకొని ఐడెంటిటీ కార్డు తీసుకున్న తర్వాత ఏ కష్టం వచ్చినా కూడా నేనుంటా. ఈ పది పన్నెండు వేల మంది విషయంలో కూడా నేను ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పి యోచన చేస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమాలు చేస్తారో నాకు తెలియదు, కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐడెంటిటీ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి నా వైపు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి సహాయాన్ని, ప్రత్యేకమైనటువంటి ఒక బలాన్ని, ప్రత్యేకమైనటువంటి ఒక ఆదరణను ఇచ్చేదానికోసం నేను యోచన చేస్తా ఉన్నా. తప్పకుండా మీ మనసును గెలిచే ప్రయత్నం చేస్తా, మీ కుటుంబంలో పెద్ద బిడ్డగా ఉండడానికి ప్రయత్నం చేస్తా. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించడానికి మీ అందరి సహాయ సహకారాలతో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ, రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మనం గెలవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే బాగా మతికి పెట్టుకోండి సోదరులారా, చెల్లెమ్మలారా, ఏ గ్రామంలో అయినా కమిటీలోకి పేర్లు తీసుకునేటప్పుడు ఒకటికి మూడు సార్లు చెప్తా ఉన్నా ఈ మాట నేను. ఏ గ్రామంలో అయినా సోమరవారపల్లె కానీ, గోపవరం, దొరసానిపల్లె, కొత్తపల్లె, నంగనూరుపల్లె, సీతంపల్లె, రేగల్లపల్లె, నక్కలదిన్నె, కామనూరు, ఈ బొజ్జోరుపల్లె, ఉప్పరపల్లె, బంగచెన్నాయిపల్లె, ఏ పల్లె అయినా సరే పేర్లు మీరు నమోదు చేసేటప్పుడు ఒకటికి మూడు సార్లు చెప్తా ఉన్నా, పొరపాటున కూడా చంద్రబాబు నాయుడును ప్రేమించేవాడు కానీ, చంద్రబాబు నాయుడు పేరు ఉచ్చరించేవాడు కానీ మన కమిటీలో ఉండకూడదు. ఇది శాసనం, మనందరి శాసనం ఇది. మనం కొట్లాడేదే ఈ రాష్ట్ర ప్రభుత్వంతో. దేనికి కమిటీ వేస్తా ఉన్నాం? వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కమిటీ నుండి ప్రొద్దుటూరులో ఉండి పదివేల మంది, పన్నెండు వేల మంది యొక్క బాధ్యత ఏంది? మొట్టమొదటి బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలకు ఏమైతే శ్రీకారం చుట్టి తప్పులు చేస్తా ఉందో, కరెంటు బిల్లులు పెంచననింది, పెంచినారా పెంచలేదా? ప్రతి ఆడపిల్లకు పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు, అకౌంట్లో పడిందా పడలేదా? పడిందమ్మా. నిరుద్యోగ భృతి మూడు వేలు, నిరుద్యోగ భృతి మూడు వేలు వచ్చిందా మీ పిల్లోనికి? యాభై ఏళ్ళకు పెన్షన్ వచ్చిందా? అరవై ఏళ్ళకు కొత్త పెన్షన్ వచ్చిందా? చేనేతలకు ఇరవై నాలుగు వేలు వచ్చిందా? రైతులకు సుఖం లెక్క వచ్చిందా? అమ్మఒడి పోయిన సంవత్సరం ఇచ్చినారా? ఈ చేయకపోవడం పైగా మీకు బస్సులు వేసి బస్సులలో కొట్టుకోమని బస్సులు పెట్టాడు.
కొట్టుకొని సావండి మీరు. నేనేమన్నాడో చెప్పుకుంటాడా బస్సు వేసినా అని. యాడికి వేసినావయ్యా నువ్వు బస్సు? నాకు తెలియక అడుగుతా. పల్లె వెలుగు బస్సు మాత్రం వేసినావు. ఏం బస్సు వేసినావు? పల్లె వెలుగు బస్సు వేసినావు. కడపకు పోవాలంటే ఆరు రకాల బస్సులు ఉన్నాయి. మనం మీరు ఎక్కాల్సినట్టు రెండు రకాలేనంట. ఒకటి పల్లె వెలుగు, అది పొద్దుటూరు బస్ స్టాండ్ ఇడిస్తే ఎవడు ఆడసే ఎక్కుతాడో ఆగుతాడు. అలా ఇటంటే అంటే ఆగుతాడాల్సిందే. మీరు పోతారు మూడు గంటలకు నాలుగు గంటలకు ఎప్పుడు ఎక్కితే ముక్కాలు గంట జర్నీకి మూడు గంటలు పడుతుంది. ఆ బస్సులో కూర్చోవాల్సింది నలభై మంది, మీరు ఎక్కేది నూట ఇరవై మంది. మీ ఎట్టెట కూర్చోవాలని ఆలోచన చేసుకోండి. విశాఖపట్నం పోవాలి, హైదరాబాద్ పోవాలి, విజయవాడ పోవాలంటే ఏం లేదు, ఛాన్స్ లేదు. దానికి చాలా కష్టాలు ఉన్నాయి. ఇట్లా మీకు ఇబ్బందులు పెట్టినాడు కాబట్టి ఈ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కమిటీలో ఉండబడిన సభ్యులు ప్రజా వ్యతిరేక విధి విధానాలు పాటిస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి కమిటీలో ఉండే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది.